పల్లవి టెన్షన్గా ఉండడం గమనించిన కమల్ ఏం చేస్తాడంటే పాటలు పెట్టి డ్యాన్స్ చేద్దాం రా అంటాడు. అదేంటి ఎలా అంటున్నావు అంటే, అంతకుముందు నువ్వే కదా చెప్పావు టెన్షన్లో ఉన్నప్పుడు డ్యాన్స్ వేస్తే టెన్షన్ పోద్దని అని చెప్తాడు. అప్పుడు గుర్తుకొస్తుంది అనమాట, అవని మీద ఏదో సాధించేశానని డ్యాన్సులు వేసుకుంటూ ఉంటే ఇక కమల్ అడిగేసరికి అలా చెప్తుంది. ఇక అవని పల్లవి అందరూ కలిసి ఒక బాబుకి ఉయ్యాల్లో వేయడానికి వెళ్తారనమాట. అయితే అక్కడ అవని చేత్తో చైన్ వేపిస్తుంది వాళ్ళ అత్తగారు. ఆ బాబు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే చైన్ని విసిరి కొట్టేస్తుంది. నువ్వు ఒక అనాథవి, నువ్వు నా బాబు మెడలో చైన్ వేస్తావా అంటే నీ పుట్టుక నీకు తెలీదు, నీ అమ్మ నాన్నలు నీకు తెలీదు, నువ్వు నా బాబుకు చైన్ వేస్తే నా బాబు కూడా అనాథలాగా ఉండాలనా అని అనరాని మాటలు అంటుంది, చాలా అవమానిస్తుంది. దాన్ని ఇదంతా ప్లాన్ చేసింది ఈ పల్లవి అనమాట. ఇక అవని వాళ్ళ అత్తగారుండి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మమ్మల్ని పిలిచింది ఇందుకా అని గట్టిగా బుద్ధి చెప్తుంది ఆవిడికి. అలా ఇంటికి పిలిచి అవమానించడం ఏమైనా కరెక్టా అండి? బాబుకు మెడలో చైన్ వేస్తే ఏమవుతుంది, దానిలో కూడా అనాథ అది ఇది స్థాయి గొప్ప అని చూస్తారా? కానీ అవని విషయంలో వాళ్ళ అత్తగారు అయితే గట్టిగా ఇచ్చి పడేస్తారు. పల్లవి డిసప్పాయింట్ అవుతుంది. రివర్స్ అయింది, అవని అందరి ముందు అవమానం పాలవ్వడమే కదా నేను అనుకున్న ప్లాన్ అన్నట్టు పల్లవి డిసప్పాయింట్.